ఈరోజు husnabad పట్టణంలోని శుక్రవారం సంతలో భాగంగా ప్రతి శుక్రవారము సంత జరుగుతుంటుంది. ఆ సంతలో మేము మాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తోటి మేము బీజేపీ husnabad మండల ఆధ్వర్యంలో తనిఖీ చేయడం జరిగింది. గోవధకు గోవులను తరలిస్తున్నారన్న పక్కా సమాచారంతో మేము మండలంలోని సంతలో తిరిగి వెతకగా మాకు ఒక నాలుగు ఆవులను గోవులను గోవధకు తరలిస్తున్నట్టుగా దొరకవటం జరిగింది. ఇట్టి గోవులను దొరు మేము పరీక్షించి వాళ్ళని అడగగా మేము గోవధకు తరలిస్తున్నామని ఆ ఓనరు ఆయన కొన్నతను చెప్పడం జరిగింది. దాంతో మేము వారిని మేము గోవులను గోవధ చట్ నిషేధం, గోవును వధించడం నిషేధం కదా, అలా చేయకూడదు కదా అని అనడంతో అందరు చెప్తాను మేమెందుకు చేయొద్దు అని కొంచెం మా మధ్య కూడా వాగ్వాదం జరిగింది. జరిగినా కూడా గోవధ చట్టం కింద మిమ్మల్ని చేయాల్సి ఉంటుంది, గోవులను లేకపోవడం వల్ల మన ప్రకృతి ఏ విధంగా తయారవుతుందని ఆయనకు వివరించడం ద్వారా ఆయన రియలైజ్ అయ్యి సరే ఈ గోవులను నేను గోశాలకు పంపిస్తాను అన్న అని చెప్పడం జరిగింది. దీంతో ఈ గోవులను సిద్దిపేటలో ఉన్న చంద్రారెడ్డి గోశాలకు తరలిస్తున్నాము. ఇప్పుడు ఈ ఆటో ద్వారా గోశాలకు తరలిస్తున్నాము.